సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు సాధారణ సమావేశంలో భాగంగా మరి మున్సిపాలిటీలో పది అంశాలు పెట్టుకోవడం జరిగింది. మరి ఎప్పటిలాగే ఈసారి కూడా ఏదైతే ఈ అంశాలు ఉన్నాయో, మరి ఇంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత పది నెలలు జరుగుతూ ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతున్నప్పటికీ కనీసం మున్సిపాలిటీకి ఒక రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఈరోజు మున్సిపాలిటీ ఏ పరిస్థితిలో ఉందంటే, కనీసం ఈరోజు మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నటువంటి వర్కర్లకు దాదాపుగా నాలుగు ఐదు నెలల నుండి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు మున్సిపాలిటీ ఉన్నది. అలా చెప్పుకుంటూ పోతే మెయిన్ విలీన గ్రామాలకు సంబంధించిన సమస్య ఏదైతే ఉందో, మరి మొటేషన్స్ విషయంలో కావచ్చు, పొజిషనింగ్ విషయంలో కావచ్చు, మరి మున్సిపాలిటీ నుంచి ఆర్ఓ గారు ఇస్తలేరని చెప్పి ఈరోజు విలీన గ్రామాల ప్రజలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్లో కూడా మరి విలీన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో కొన్ని కరెక్ట్ చేయ చేయకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా ఈరోజు మొటేషన్స్ పాలసీ కావచ్చు కానీ డిమాండ్ రిజిస్టర్డ్ కాపీ కానీ ఖచ్చితంగా ఇంతకుముందు ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇవ్వాలని చెప్పి ఇలా మున్సిపల్ కౌన్సిల్లో కోరనైనది. అదేవిధంగా ఇంకొక రెండు నెలలు అయితే మేము మున్సిపల్ మా మున్సిపల్ కౌన్సిల్ టైం కూడా అయిపోతున్నది. కనుక ఇప్పుడన్నా మేము గెలిచినటువంటి వార్డు ప్రజలకు కూడా మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఏమైనా నిధులు ఇచ్చినట్టు చెప్పుకోవడానికి ఏదైనా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే నిధులు మున్సిపాలిటీకి శాంక్షన్ చేసి మరి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి డ్రైనేజ్ పైన ముఖ్యంగా అయితే శానిటేషన్ పైన మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఆ ఎస్ఐ పైన కూడా చాలా వరకు కూడా మేము కంప్లీట్ చేసినాం. కానీ ఎలాంటి శానిటేషన్ అయితే సిరిసిల్లలో జీరో ఉన్నది. దానిపైన కూడా ఎస్ఐ పైన కూడా చాలా వరకు కూడా యాక్షన్ తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. మరి అది ఎందుకో అతని పైన యాక్షన్ తీసుకుంటారని కూడా ఈరోజు కూడా కమిషనర్ గారికి మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా ఎస్ఐ పైన కూడా కంప్లైంట్ చేయడం కూడా జరిగింది.